హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మంచి కూరతో వచ్చానండి. ఆరోగ్యరీత్యా చాలా మంచిది. తోటకూర పెరుగు అండి. కావలసిన పదార్థములు తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పోపు దినుసులు. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది. కొంతమంది బంగాళదుంప తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి, అంటే వీడియో లెంత్ పెరిగిపోతుందని చేస్తున్నాను. మనం ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి, సరిపడా ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర కలుపుకున్న తర్వాత పోపు సామాన్లు వేగిపోయండి. వెల్లుల్లి వేసుకుందామండి. కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. పైన పొట్టు తీసి చితకొట్టి వేసుకోవాలండి. అంటే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. చిత్త కొట్టకపోతే వెల్లుల్లి పేలుతుందండి. వెల్లుల్లి వేసి వేయించుకున్నాము. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలండి. తోటకూర కూడా చిన్నగానే కట్ చేసుకోవాలండి ముక్కలు. మనకి చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తింటున్నప్పుడు కానీ మన చేతికి కానీ చక్కగా స్మూత్గా బాగా మృదువుగా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకుందామండి, సరిపడా ఉప్పు. కారం వేసుకోకూడదండి దీనికి. పచ్చిమిర్చి మనం కొద్దిగా ఉప్పు వేసాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారం సరిపోతుంది. ఇంకా మామూలుగా మనం కారం వేసుకోవసరం లేదు. ఉల్లిపాయ వేగిపోయి ఫ్రెండ్స్, తోటకూర వేసుకుందామండి. చక్కగా చిన్న ముక్కలు కోసుకోండి, బాగుంటుంది. మనకి తోటకూర ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. ఇది ఉడికిన తర్వాత చల్లారాక అప్పుడు పెరుగు వేసుకోవాలండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఆకుకూరలు ఆరోగ్యరీత్యా మంచిది. మనం కలిపి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తోటకూర ఉడికిపోయింది. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చల్లారాక పెరుగు వేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు చల్లారాక పెరుగు వేసి చూపిస్తాను.
చల్లారిపోయిందండి. ఇందులో వేసుకుందాం మనం. చక్కగా ఇందులో వేసుకొని పెరుగు వేస్తున్నానండి. సరిపడా ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎక్కువగా వేసుకోండి. ఇదిగోండి, ఎంతో రుచిగా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండే తోటకూర పెరుగు కర్రీ రెడీ. ఓకే అండి, thank you.